హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Kavitha Telugu inti ruchulu. పెసరపప్పు పాయసం ఈ విధంగా చేశారంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గిన్నెలోకి ఇలా ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకొని శుభ్రంగా 2 సార్లు వాష్ చేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఒక 10-15 నిమిషాల వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మరో పక్కన ఒక హాఫ్ కప్పు సగ్గుబియ్యం కూడా వేసుకొని ఈ విధంగా శుభ్రంగా ఒకసారి కడిగిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని వేసుకొని సగ్గుబియ్యం మునిగిపోయే వరకు వాటర్ వేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. అలాగే ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులోకి మనము నానబెట్టుకున్న పెసరపప్పుతో సహా వాటర్తో సహా ఇలా గిన్నెలోకి వేసుకొని ఒక హాఫ్ కప్పు పెసరపప్పుకి 2.5 కప్పులు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి. మనకు ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకైతే ఈ విధంగా అయితే ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఇలాగా మనకి చేత్తో పట్టుకుంటే సాఫ్ట్గా ఉడికేలాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో పలుకుల్లాగా ఉండకూడదు. ఇలా సాఫ్ట్గా ఉడికితేనే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పాయసము. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యంలోని వాటర్ తీసేసి ఇలా ఓన్లీ సగ్గుబియ్యం మాత్రం ఇందులోకి వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని ఒకసారి అంతా ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం ముందుగా సగ్గుబియ్యం వేసినప్పుడు ఇలా కలపకుండా ఉంటే మనకి అతుక్కొని ఉడికిపోతాయి అన్నమాట. ఇలాగా కలుపుకోవడం వల్ల మనకి సపరేట్గా సగ్గుబియ్యం అనేది ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇక్కడ మనం హాఫ్ కప్పు సగ్గుబియ్యం అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, 1.5 కప్పు వరకు బెల్లం వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు కొంచెం స్వీట్ తక్కువగా తినాలనుకుంటే 1.25 కప్పు వేసుకున్నా కూడా సరిపోతుందన్నమాట. చూడండి, బెల్లాన్ని మనం ఇలా తురుముకున్న బెల్లాన్ని ఇలా ఇందులోకి వేసుకొని ఇలా కరిగించుకుంటూ ఉడికించుకోవాలి కలుపుతూ. చూడండి, ఇలా మనకైతే ఈ విధంగా అయితే మనకు ఆల్మోస్ట్ బెల్లం అయితే కరిగిపోయింది. చూడండి, మరో పక్కన స్టవ్ వెలిగించి స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్నర నెయ్యిని వేసుకొని మన దగ్గర ఉన్న ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కిస్మిస్ అలాగే జీడిపప్పులు వేసి ఫ్రై చేశాను అనమాట. మీ దగ్గర ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవచ్చు నెయ్యిలో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తింటే కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా మంచిది. ఇలాగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఈ విధంగా పాయసం కాస్త దగ్గర పడిన తర్వాత ఒక 3-4 ఇలాచీని దంచుకొని ఇలాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మరోసారి అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అలాగే నెయ్యితో సహా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసి మరోసారి కలుపుకున్న తర్వాత మనము కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి ఒక కప్పు వేసుకోవాలన్నమాట. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాచి చల్లార్చిన పాలని ఒక కప్పు వరకు ఇందులోకి వేసేసుకోవాలి.
చూడండి, ఇలాగా వేసిన తర్వాత పాయసంలో అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి పాయసం అనేది విరిగిపోకుండా చాలా చక్కగా ఉంటుంది. ఎక్కువసేపు అయినా కూడా గట్టిపడకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల పెసరపప్పు పాయసం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పిల్లలకు కానీ పెట్టారంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.